హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో సంక్రాంతి దులుపులకి చిన్న చిన్న టిప్స్ ట్రిక్స్ యూస్ చేసి ఏ విధంగా ఇంటిని క్లీన్ చేయొచ్చో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా సింపుల్గానే ఇంటిని అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. నేను ఇంటిని ఎలా క్లీన్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీ అందరికీ షేర్ చేస్తూ ఎలాంటి ట్రిప్స్ ట్రిక్స్ యూస్ చేశాను అనేది కూడా ఒకసారి మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. House deep cleaning అంటేనే వామ్మో అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారండి. ఇల్లు అంతా క్లీన్ చేయాలంటే చాలా టైం పడుతుందని చేయలేక చాలామంది ఇబ్బందులు పడుతూ మెయిడ్స్ని కూడా పెట్టుకుని హోమ్ క్లీనింగ్ అనేది చేయించుకుంటూ ఉంటారు కదండి డీప్ క్లీన్ చేసినప్పుడు. ఎవరికైతే కొంచెం హెల్త్ పరంగా ఇబ్బందో లేదంటే ఏజ్ పరంగా ఇబ్బందో అలాంటి వాళ్ళు మెయిడ్స్ని పెట్టుకుని క్లీన్ చేయించుకోవచ్చండి. కానీ ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతూ డబ్బుల్ని పొదుపు చేస్తున్నారో అలాంటి వాళ్ళు తమ పని తామే చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సింపుల్గా చెప్పాలంటే ఎవరైతే డీప్ క్లీన్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి చక్కగా యూజ్ అవుతుందండి. ఏమండి, ఫస్ట్ ఎప్పుడు కూడా మనం హౌస్ డీప్ క్లీనింగ్ పెట్టుకున్నప్పుడు అంటే సంక్రాంతికి కానీ పండుగలకు కానీ పూజలకు కానీ దులుపులు పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా దులుపులు పెట్టుకున్నప్పుడు మనం ఈజీగా ముందుగా కొన్ని కొన్ని పద్ధతుల ప్రకారం కనుక ఇల్లు క్లీన్ చేసుకుంటే ఈజీగానే ఇల్లంతా క్లీన్ అయిపోద్దండి. అందులో ఫస్ట్ వచ్చేసి కబోర్డ్స్ క్లీనింగ్ అండి. ఎప్పుడైతే మనం కబోర్డ్స్ ముందుగా క్లీన్ చేసుకుని ఉంచుకుంటామో మిగిలిన పని కాస్త ఈజీ అవుతుందన్నమాట. సంక్రాంతి పనులన్నీ కూడా ఒక పద్ధతిగా ఒక ప్లానింగ్గా నీట్గా నిదానంగా చేసుకుంటూ వెళ్తే ఈజీగానే సంక్రాంతి క్లీనింగ్ అయితే చేసేసుకోవచ్చండి. అలానే ఇల్లు నీట్గా ఉండాలి అంటే మనకి అవసరం లేని వస్తువులను కూడా తీసేసేయాలండి. మనము అవసరం అనుకుని కొనుక్కునే వస్తువులు, లేదంటే పెళ్ళిళ్ళకి పేరెంటకాలకి వెళ్ళినప్పుడు వచ్చినటువంటి రిటర్న్ గిఫ్ట్లు, ఇంట్లో అవసరం అవుతాయి అని చెప్పి దాచుకున్నటువంటి ప్లాస్టిక్ సామాన్లు కానీ, ఇత్తడి సామాన్లు కానీ, స్టీల్ సామాన్లు కానీ, మట్టి పాత్రలు కానీ, ఇలా ఏవైనా సరే మనకి అవసరం లేకపోయినా తర్వాత అవసరం అవుతాయి అని చెప్పి దాచుకుంటూ ఉంటాం కదండి కొన్ని. అవి కూడా ఇన్ని రోజులు అవసరం పడలేదు కాబట్టి ఇప్పుడు కూడా అవసరం పడదు అని చెప్పి మనసుని కాస్త గట్టిగా చేసుకుని బయటకి ఇచ్చేసేయాలండి. అవి ఎవరైతే అవసరం ఉంటాయో వాళ్ళు తీసుకుంటారు. లేదు అనుకుంటే అమ్మేసుకోండి, కనీసం 100 200 వస్తాయి. అంతేగాని అవి ఇంట్లోనే ఉండి అక్కడే ఉండి మళ్ళీ తోమేసి మళ్ళీ పెట్టుకుని మళ్ళీ తోమేసి మళ్ళీ పెట్టుకుని ఇలాగా చాకరీ వేస్ట్. అలానే ఇల్లు కూడా చూడడానికి నీట్గా ఉండదండి. కాబట్టి ఆడవాళ్ళు ఎవరికి ఒప్పదు బయటికి ఇవ్వడానికి, ఎందుకంటే ఏమైనా అవసరం ఉంటాయేమో అని చెప్పి మనం దాచేస్తూ ఉంటాము. అలా కాకుండా కాస్త మనసుని గట్టిగా చేసుకుని బాలేనివి పడేసుకోవడము, కొద్దో గొప్ప బాగున్నవి ఎవరైనా యూస్ చేసుకుంటాము అంటే వాళ్ళకి ఇవ్వటము, లేదు అంటే అమ్మేసుకోవడము, ఇలా ఏదో ఒకటి చెయ్యాలండి. లేదు అంటే ఇల్లు ఎప్పటికీ అలా గత్తరగా కనిపిస్తూనే ఉంటుంది. పైగా మళ్ళీ మనం కొత్త వస్తువులు కొంటూ ఉంటాము. అలా కొన్నప్పుడు వాటికి ప్లేస్ ఉండదన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యంగా కిచెన్లో ఖచ్చితంగా నిర్దాక్షిణ్యంగా మనకు అవసరం లేని వస్తువులు పడేసేయాలండి. ఈ దులుపులన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో కనుక చేసుకున్నట్లయితే ఈజీగానే సులువుగానే చేసేసుకోవచ్చండి. అన్ని పనులు ఒకే రోజు కాకుండా కొంచెం విడివిడిగా చేసుకున్నట్టయితే పనులన్నీ కూడా మనకి ప్రతి చోట కూడా ఇల్లంతా క్లీన్గా ఉంటుంది. అలానే అలసిపోమండి. చాలామంది ఏంటంటే ఉన్న పనులన్నీ ఒకే రోజు పెట్టేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా పండగ ఇంకా మనకి చాలా రోజులు ఉందండి, పండగ నెల పట్టారు కాబట్టి రోజుకి ఒక్కొక్క గది లేదా రోజుకి రెండేసి గదులు చొప్పున పెట్టుకుంటే ఈజీగానే క్లీన్ చేసేసుకోవచ్చండి. ఎందుకంటే మనకి ఇంటి పనులతో పాటు దులుపుల పనులు కూడా పెట్టుకోవాలి అంటే టైం బాగా పడుతుంది. కాబట్టి మనము కాస్త ప్లానింగ్గా మన పనులు మనం చేసుకోవచ్చండి. ఇక నేనైతే రోజుకి 2 పనులు అయితే పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే కబోర్డ్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలి అని పెట్టుకున్నాను. అలానే బట్టల అల్మార్లు అన్నీ కూడా తీసేసి అనవసరం లేని బట్టలను కూడా పక్కకైతే తీసేసి ఉంచానండి. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా. అలానే కిచెన్లో కూడా ఒకసారి క్లీన్ చేసేద్దాము అని చెప్పేసి కబోర్డ్లో ఉన్న వస్తువులన్నీ కూడా తీసేసి కిచెన్ కూడా ముందు కబోర్డ్లు అయితే క్లీన్ చేసేస్తూ ఉన్నానండి. కబోర్డ్లు క్లీన్ అయిన తర్వాత వచ్చినటువంటి చెత్త అన్నమాట ఇది. మొత్తం ఆల్మోస్ట్ అన్ని కబోర్డ్లు క్లీన్ చేసేసుకున్నానండి. హాల్లోవి, కిచెన్లోవి, బెడ్రూమ్స్లోవి, బట్టల కబోర్డ్లు, బుక్స్ కబోర్డు, మొత్తం అన్ని కబోర్డ్స్ కూడా ఫస్ట్ అయితే క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసేసుకుని మళ్ళీ మనకు అవసరం లేని వస్తువులు తీసేసి అవసరమైన వస్తువులు ఇలా నీట్గా అయితే సర్దేసుకున్నాను ఒక పేపర్ వేసేసి. ఇలా కబోర్డ్స్ క్లీన్ అయిపోయిన తర్వాత, అంటే నాకు సింపుల్గా చెప్పాలంటే 1 వీక్ పట్టిందండి ఇల్లంతా డీప్ క్లీన్ చేయడానికి. ఫస్ట్ ఏమో నేను కబోర్డ్స్ క్లీన్ చేసేసుకున్నానండి. ఫస్ట్ 2 రోజులు కూడా కబోర్డ్స్ క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత ఏంటంటే సీలింగ్ అలానే గోడలు ఇవన్నీ కూడా శుభ్రంగా ఒకసారి బూజు అది దులిపేసుకుని ఒకసారి తుడుచుకుని వచ్చేసానండి. బూజు కర్రతో దులిపేసిన తర్వాత అప్పుడు ఇలా చీపురుతో కనుక తుడిచేసామనుకోండి, అసలు ఎక్కడ ఇంత కూడా బూజు లేకుండా ఉంటుంది, చాలా నీట్గా కూడా ఉంటుందండి. ప్రతి రూమ్లోనూ కూడా ఫస్ట్ అయితే సీలింగ్ అయితే దులుపుకొని వచ్చేసానండి. సీలింగు అలానే పక్కనే ఉన్నటువంటి చుట్టూతా ఉన్నటువంటి గోడ ఇది కూడా దులుపుకొని వచ్చేసాను ప్రతి రూమ్లోనూ కూడాను. తర్వాత కిటికీలు, ఏసీల దగ్గర ఇలా మనకి వైర్లు అవి ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఒకసారి క్లీన్ చేసుకుని వచ్చేసానండి. అలానే ఈ కబోర్డ్స్ కొంచెం హైట్ ఉండడం వలన తర్వాత మళ్ళీ క్లీన్ చేయడానికి అవ్వదు అని చెప్పేసి ఇప్పుడే క్లీన్ చేసేసాను అనమాట పైన కబోర్డ్స్ కూడాను. కింద నుండి క్లీన్ చేయడం కష్టం అండి ఈ కబోర్డ్స్, కంపల్సరీ కుర్చీనో స్టూలో వేసుకోవాల్సిందే. కాబట్టి ఎలానో పైన సీలింగ్ క్లీన్ చేస్తున్నాను కాబట్టి ఈ కబోర్డ్లను కూడా ఒకసారి క్లీన్ చేసేసానండి.
కబోర్డ్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసిన తర్వాత ఇప్పుడు తలుపుల దగ్గర, కిటికీల దగ్గర కూడా ఒకసారి క్లీన్ చేసేసాను. మా ఇంటికైతే పెద్దగా బూజులేమీ ఉండవండి. ఎందుకంటే ఇల్లు తుడిచినప్పుడు ఎక్కడైనా బూజులు కనిపిస్తే కనుక వాటిని ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తూ ఉంటానండి. అందుకని పెద్దగా బూజులు అయితే ఉండదు. అలానే డీప్ క్లీన్ చేసినప్పుడు నాకు పెద్దగా అవస్థ అనిపించదండి. ఎందుకంటే ఎప్పుడు క్లీనింగ్ అప్పుడు చేసేస్తూ ఉంటాను కాబట్టి వీక్లీ క్లీనింగ్ అని, మంత్లీ క్లీనింగ్ అని ఇలా రకరకాలుగా ఎప్పటి పనులు అప్పుడు చేసేసుకోవడం వలన నాకు పెద్దగా అవస్థ అయితే అనిపించలేదండి. ఇక మొత్తం పైనుండి కూడా క్లీన్ చేసేసిన తర్వాత ఇప్పుడు కబోర్డ్లు, తలుపులు ఇవన్నీ కూడా ఈ బ్రష్ తోటి అయితే ఇలా క్లీన్ చేసేస్తున్నానండి. సాధారణంగా బూజు కానీ దుమ్ము కానీ మా ఇంట్లో పెద్దగా ఏమీ ఉండదండి. ఎప్పటి క్లీనింగ్ అప్పుడు చేసేసుకోవడం వలన పెద్దగా అవస్థ, అలసట అనిపించదు. ఇలా ఈజీగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. తర్వాత ఫ్యాన్లు తుడుస్తున్నానండి. మాకు చిన్న బెడ్రూమ్లో ఫ్యాను కాస్త హైట్గా ఉంటుందండి. ఈ ఫ్యాను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడానికి అయితే కుదరలేదు కాబట్టి ఈ ఫ్యాన్ అయితే చాలా దుమ్ము పట్టేసింది. ఇంకా ఇప్పుడే మొత్తం అంతా క్లీన్ చేశాను కాబట్టి డస్ట్ అది కిందకి వెళ్లకుండా ఇలా నేను యూట్యూబ్లోనే చూశానండి. మనకి పాత గలేబీలు ఉంటాయి కదా, తలగల్లవి, దిండులువి, అవి ఫ్యాన్ రెక్కకు తగిలించి చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు అని చెప్పి యూట్యూబ్లోనే చూశానండి. ఐడియా అయితే బాగానే అనిపించింది. కింద నేలపై దుమ్ము అది పడకుండా చక్కగా ఫ్యాన్ అయితే క్లీన్ అయిపోయిందండి. ఇక హాల్లో ఫ్యాన్లు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటామండి. అందుకని అవి పెద్దగా దుమ్ము అట్టినట్టయితే అనిపించవు. ఇక వాడలేనటువంటి పాత సాక్స్ ఉంటుంది కదండి, ఆ సాక్స్ని ఇలా గ్లౌజ్ కింద యూజ్ చేసేసి చక్కగా ఫ్యాన్ అయితే తుడిచేసుకున్నానండి. వీలుంటే ఈ సాక్స్ని మళ్ళీ ఉతుక్కుని యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే పడేసేయచ్చు. ముందైతే పొడి సాక్స్తో శుభ్రంగా ఫ్యాన్ తుడిచేసుకున్న తర్వాత మన దగ్గర ఇలాంటి వైప్స్ ఉంటాయి కదండి, దీనిని వాటర్లో కొంచెం తడిపేసి వాటర్ పిండేసి ఒకసారి మళ్ళీ ఫ్యాన్ అయితే చక్కగా తుడిచేస్తూ ఉన్నానండి. ఫ్యాన్ తుడిచిన తర్వాత ఇలా నీట్గా ఉందండి. చాలా దుమ్ము అయితే వచ్చింది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసినా సరే దుమ్ము అయితే ఇలా వస్తూనే ఉంటుందండి, మరి అదేంటో కానీ. ఫ్యాన్లు అన్నీ తుడిచేసిన తర్వాత ఇక ఒకసారి ఇల్లంతా కూడా చక్కగా ఊడ్చేసుకుని వచ్చేసానండి. ఇక్కడతో పెద్ద దులుపులన్నీ కంప్లీట్ అయిపోయినట్టే. అంటే కబోర్డ్లు అయిపోయినాయి, పైన ఫ్యాన్లు అయిపోయినాయి, సీలింగ్ అయిపోయింది, గోడలు అయిపోయినాయి. ఇక ఒకసారి తలుపులు, కబోర్డ్స్ ఇవన్నీ కూడా ఒకసారి పొడిగుడ్డతో తడిగుడ్డతో తుడిచేసుకుంటే మ్యాక్సిమం ఇంటి లోపల వరకు కూడా ఇల్లంతా కూడా క్లీన్ అయిపోయినట్టేనండి. ఇలా ఒక పద్ధతి ప్రకారం ఒక ప్లాన్గా చక్కగా ఇంటి పనులన్నీ చేసుకుని వస్తే మనం ఈజీగానే దులుపులు అనేవి చేసేసుకోవచ్చండి. ఒకే రోజు కనుక చేసుకోకపోయినా ఇలాగా రోజు విడిచి రోజో లేదంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని పెట్టుకున్నట్లయితే మనం ఎంత పెద్ద ఇంటినైనా సరే ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. లేదు అనుకోండి, ఇంకా నీరసంగా అనిపిస్తూ ఉంది, అలసటగా అనిపిస్తుంది అనుకుంటే కనుక రోజుకి ఒక గదే పెట్టుకోండి. అప్పుడు ఇల్లు దులుపులు అనేవి చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట.
కబోర్డ్లు కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్ అనేది కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకుంటే ఫ్రిడ్జ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి చూడడానికి. అలానే కబోర్డ్లు పైన క్లీన్ చేసుకోవడానికి ఇక్కడ నేను లెమన్స్తో వాటర్ అయితే తయారు చేసుకుంటున్నానండి. అంటే మనం యూజ్ చేసినటువంటి లెమన్స్ ఉంటాయి కదా, వాటి తొక్కల్ని ఇలా వాటర్లో వేసి బాగా మరిగించేసి కాస్త పచ్చకర్పూరం వేసి కొంచెం లిక్విడ్లా చేస్తూ ఉన్నానండి. ఈ లిక్విడ్తో కనుక కబోర్డ్స్ క్లీన్ చేసినట్లయితే ఎక్కడైనా మచ్చలు లాంటివి ఉన్నా కూడా ఈజీగా వదిలిపోతాయండి. అలానే ఈ పచ్చకర్పూరం వల్ల మంచి వాసన కూడా వస్తూ ఉంటాయి. రూమ్ స్ప్రేలు అవి అవసరం లేకుండా చాలా చక్కగా ఉంటుందండి ఈ లిక్విడ్ అనేది. మనకి ఇల్లు డీప్ క్లీన్ చేసామా అన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుందండి దీని వలన. పైగా కెమికల్ ఫ్రీ కదండి, ఇందులో కెమికల్స్ ఏమీ ఉండవు కాబట్టి చక్కగా చేత్తో కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ లిక్విడ్ కాస్త చల్లారిన తర్వాత అప్పుడు స్ప్రే బాటిల్లో అయితే వేసేసి చక్కగా కబోర్డ్లు క్లీన్ చేసుకోవచ్చు, కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవచ్చు, కిచెన్ టైల్స్ క్లీన్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్ బయట క్లీన్ చేసుకోవచ్చు, తలుపులు క్లీన్ చేసుకోవచ్చు. చక్కగా మంచి స్మెల్తో భలే మెరుస్తూ ఉంటాయండి. ఎందుకంటే చిన్న చిన్న మరకలు కూడా పోతాయి అన్నమాట మనం లెమన్ వేయడం వలన. సాధారణంగా ఏదైనా మరకుంటే మనం వెంటనే క్లీన్ చేసేసుకుంటేనే పోతుంది. ఈ లెమన్ వేయడం వలన ఏంటంటే చిన్న చిన్న మరకలు ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక ఈజీగా పోతాయి అన్నమాట. ఇక నేనైతే చక్కగా లిక్విడ్ అయితే తయారు చేసేసుకున్నానండి. అలానే కాస్త ఇలా కబోర్డుపై స్ప్రే చేసేసి, మన దగ్గర సాక్స్లు ఉన్నాయి కదండి, అంటే ఒకటేమో ఫ్యాన్లు తుడవడానికి యూస్ చేశాను, ఇంకో సాక్స్ ఏమో ఇలా కబోర్డులు అవి తుడవడానికి యూస్ చేశాను అనమాట. ఇందాక బ్రష్తో తుడిచాను కదండి కబోర్డులు, అంటే పొడిగుడ్డతో తుడిచాను కదా, ఇప్పుడు తడిగుడ్డ అని అన్నాను కానీ కాస్త వాటర్ స్ప్రే చేసేసి ఇలా సాక్స్లతో కనుక తుడుచుకొని వచ్చేస్తే చాలా నీట్గా ఉంటాయండి కబోర్డులు, చూడడానికి అందంగా కొత్తగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటాయి. అలానే మంచి వాసన కూడా వస్తుందండి. ఎందుకంటే పచ్చకర్పూరం స్మెల్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు కదా, ఎంత మంచి వాసన వస్తుందంటే పచ్చకర్పూరం. రూమ్ స్ప్రే కూడా అవసరం లేదండి. ఇలా ఈ విధంగా కిచెన్లో కానీ, బెడ్రూమ్స్లో కబోర్డుల్లో కానీ, హాల్లో కబోర్డ్స్ని కానీ చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఇదిగోండి ఈ కిచెన్లో కబోర్డులు అన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత కబోర్డ్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. నీట్గా ఉంటాయండి, మంచి వాసనతో భలే అందంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట కిచెన్ కబోర్డులు అనేవి. పైన కూడా తుడిచేసానండి, చాలా నీట్గా అనిపిస్తూ ఉంది, ఫ్రెష్ లుక్ ఉన్నట్టు అనిపిస్తుందండి. దీని తర్వాత మాపు వేసుకొని వచ్చేస్తే క్లీనింగ్ పని అయితే కంప్లీట్ అయిపోయినట్టే. నాకు ఇల్లు అయితే దులుపులు కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఇంకా దేవుడి గది ఉంది, అది కూడా క్లీన్ చేసేస్తే అయిపోయినట్టేనండి. చాలా నీట్గా సర్దేసుకున్నాను ఇల్లు అంతా కూడాను. కబోర్డ్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. దేవుడి గది ఒక రోజు పెట్టేసుకుని ఇంకొక రోజు బయట కూడా క్లీన్ చేసేసుకుంటే మొత్తం మీద పండగ దులుపులు అయితే కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఈ కబోర్డులను అవి చూస్తుంటే చాలా నీట్గా అనిపిస్తూ ఉందన్నమాట.
ఇల్లు క్లీన్ చేసినప్పుడు మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తూ ఉంటుందండి. ఎంతైనా ఇల్లు నీట్గా ఉంటే భలే అందంగా అనిపిస్తూ ఉంటుంది కదండి. ఇక ఈ క్లీనింగ్ అయిపోయిన తర్వాత మాప్ అయితే వేసుకుని వచ్చేసానండి. ఇంకా మాప్ని అయితే వీడియో షూట్ చేయలేదు. తర్వాత బయటకు వచ్చి ఈ షూ ర్యాక్ని ఒకసారి క్లీన్ చేద్దాము అని చెప్పేసి ఈ షూ ర్యాక్ని అయితే క్లీన్ చేస్తున్నానండి. బయట కూడా షూ ర్యాక్ క్లీన్ చేసేస్తే పెద్దగా పని ఉండదండి. బయట ఇంక పెద్దగా వస్తువులు ఏమీ ఉండవు, షూ ర్యాక్ ఒకటే ఉంటుంది కాబట్టి అదొకటి క్లీన్ చేసేసినట్లయితే మిగిలిన పని బూజుకర్రతో ఒకసారి దులిపేసుకుని కిటికీలు అవి తుడుచుకుని వచ్చేస్తే సరిపోద్దండి. బయట కూడా ఒబ్బడైపోయిందండి, శుభ్రంగా క్లీన్ చేసుకుని వచ్చేసాను. ఇక ఈ వీడియో వచ్చేసి గురువారం తీసినటువంటి వీడియో అండి. గురువారం ఉదయాన్నే తలస్నానం చేసేసి అప్పుడు దేవుడి గది అయితే క్లీన్ చేస్తూ ఉన్నానండి. దేవుడి గది క్లీన్ చేసేస్తే కనుక మ్యాక్సిమం లోపల వరకు కూడా క్లీనింగ్ అంతా అయిపోయినట్టేనండి. ఇక బయట ఉంటుంది. బయట నెక్స్ట్ సండే కానీ ఆ పై సండే కానీ క్లీన్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే బయట కొంచెం హైట్ ఎక్కువ ఉంటుందండి, అందదు. కాబట్టి ఆదివారం అయితే మా వాళ్ళు ఇంట్లో ఉంటారు కాబట్టి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి నెక్స్ట్ సండే కానీ ఆ పై సండే కానీ క్లీన్ చేస్తానండి బయట వరకును. ఈ రోజుతో అయితే దులుపులు మొత్తం అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయండి. అలానే ఈ దులుపుకున్నప్పుడు కొన్ని కొన్ని వస్తువులు కూడా తీసేసానండి. అవేంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. దేవుడి గదిలో కూడా పీటలన్నింటినీ కూడా ఒకసారి తీసేసి ఒకసారి శుభ్రంగా ఒక క్లాత్ అయితే ఊడ్చుకుని వచ్చేసానండి. తర్వాత కొంచెం పసుపు, పచ్చకర్పూరం ఇవన్నీ వేసేసి దేవుడి గది టైల్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసానండి. తర్వాత ఒక చిన్న ముగ్గు అయితే వేసేసుకుని మళ్ళీ ఎక్కడ తీసిన పటాలని అక్కడ ఇలా అయితే పెట్టేశానండి నీట్గాను. దేవుడి గది క్లీన్ అయిపోయిన తర్వాత చిన్న దీపం అయితే వెలిగించేసుకుని పూజ అయితే చేసేసుకున్నానండి. ఇక్కడ నేను చాక్ పీస్తోనే ముగ్గులు అయితే వేసుకున్నానండి. ఎందుకంటే బియ్యపిండితో ముగ్గు వేస్తుంటే బియ్యపిండి అంతా పొడి పొడి కింద అయిపోయినట్టు అయిపోతుందండి. చలికి అనుకుంటా చెమ్మ చెమ్మ కింద అయిపోతుంది. అందుకని నేను చాక్ పీస్తోనే ముగ్గులు అయితే వేసేసుకున్నాను. మంచిగా పూజ కూడా చేసేసుకున్నానండి. మామూలుగా రెగ్యులర్గా పెట్టుకునే దీపాన్నే చక్కగా పెట్టేసుకుని కొంచెం ధూపం ఇచ్చేసి కొన్ని చిప్స్ అయితే నైవేద్యం కింద పెట్టేసుకున్నానండి. ఈరోజు ఇల్లంతా మంచిగా క్లీన్గా ఉందన్నమాట. కాకపోతే కొన్ని వస్తువులు తీశాను కదండి, అవి అలా ఉండిపోయాయి. వాటి పని ఏ శనివారమో ఆదివారమో చూడాలండి. మ్యాక్సిమం ఇల్లంతా కూడా చక్కగా క్లీన్ అయిపోయిందండి. కాకపోతే ఒక వారం రోజులు టైం పట్టింది. టైం పట్టినా సరే ఈజీగానే ఇల్లు అనేది క్లీన్ చేసేసుకున్నానండి, మనుషుల్ని అది పెట్టుకోకుండా. మరి మీకు కనుక వీడియోస్ కనుక నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా వీడియోస్ని షేర్ చేయండి.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.